శబరిమల అయ్యప్ప ఆలయంలోకి భక్తుల రద్దీ కొనసాగుతుంది. ఈ నెల 15వ తేదీ నుంచి మణికంఠ ఆలయం తెరిచారు. ఈ సీజన్లోని మొదటి 9 రోజుల్లో ఆలయ ఆదాయం 41.66 కోట్లు చేరుకుంది. గత ఏడాది ఇదే సీజన్తో పోలిస్తే 13.37 కోట్లు పెరిగింది. శబరిమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ దక్షిణాది రాష్ట్రాల నుండి భారీగా భక్తులు రావడంతో సాయంత్రంలో గణనీయంగా పెరుగుదల కనిపిస్తుంది. ఈ పెరుగుదల ఆదాయ పన్నులో కూడా భారీ పెరుగుదల కారణంగా ట్రాన్స్కోర్ దేవస్థానం బోర్డు అధ్యక్షులు ప్రశాంత్ ఈ సీజన్లో మొదటి 9 రోజులు ఆలయ ఆదాయం 41.66 కోట్లకు చేరుకుంది. గత ఏడాది ఇదే కాలంలో పోలిస్తే 13.37 కోట్లు పెరిగిందని తెలిపారు. శనివారం వరకు అయ్యప్ప స్వామివారిని అయ్యప్ప భక్తులు సుమారు 6,12,00,000 మంది దర్శించుకున్నారు. అరవణ ప్రసాదం అమ్మకం ద్వారా 17.71 కోట్లు, అప్పం అమ్మకాలు 2.21 కోట్లు వచ్చినట్లు టీడీబీ తెలిపింది. ఏరుమేలి, పంబ మరియు సత్రంలోని స్పాట్ బుకింగ్ కేంద్రాలకు వచ్చిన అపూర్వ స్పందనను ట్రావెన్స్కోర్ దేవస్థానం చైర్మన్ ప్రశాంత్ హైలైట్ చేశారు. చెల్లుబాటు అయ్యే గుర్తింపు కార్డులు ఉన్న భక్తులు శబరిమల కొండకు ప్రవేశం నిరాకరించబడరని భక్తులకు భరోసా ఇచ్చారు. అలాగే భక్తులు తమ ఇరుముడిలో ప్లాస్టిక్ వస్తువులను తీసుకువెళ్లకుండా తంత్రి కందదారు రాజీవరు జారీ చేసిన ఆదేశాలను ఖచ్చితంగా పాటించాలని ఆయన కోరారు.
ಬರ್ರಿ ಸ್ವಾಮಿ, ಇಲ್ಲಿ ಬರ್ರಿ, ಬನ್ನಿ ಸ್ವಾಮಿ, ಬನ್ನಿ ಸ್ವಾಮಿ. ಎಲ್ಲ ಒಂದೇ ಕಡೆ ಇದ್ರೆ ಒಂದೇ ಕಡೆ ಬರ್ರಿ.